అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు అదిరిపోయే భారీ శుభవార్త అయితే రావటం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అత్యంత కీలకమైన ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ EHS పునరుద్ధరణకు మార్గం అయితే సుగమమవుతుంది. అయితే దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్నటువంటి పూర్తి స్థాయి నగదురహిత వైద్యాన్ని ఈ నెలాఖరులోగా తిరిగి ప్రారంభించేందుకు వైద్య ఆరోగ్య శాఖ వేగంగా అడుగులైతే వేస్తోంది. ఈ మేరకి నూతన విధి విధానాలు ఖరారు కానున్నాయని అధికారులు స్పష్టం చేశారండి. ఇక నగదు రహిత వైద్యం అమలు పురోగతిపై ఆరా తీసేందుకు జేఏసీ నాయకులు శ్రీ చావా రవి నేతృత్వంలోని బృందం ఇటీవలే ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో అయితే సమావేశమయ్యారు. అయితే ఈ సందర్భంగా అధికారులు పథకం అమలులో ఉన్న అడ్డంకులు, వాటిని అధిగమించేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలనైతే వారికి పూర్తిగా వివరించారండి. ఇక EHS పథకం అమలులో ప్రధాన అవరోధంగా ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రుల బకాయిల సమస్య పరిష్కారానికి ప్రభుత్వం నిర్ణయాత్మక హామీ అయితే ఇచ్చిందండి. ఇక ఎంప్యానల్డ్ ప్రైవేట్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రతినిధులతో జరిగిన సమావేశంలో తమకి చెల్లించాల్సిన కోట్ల రూపాయల బకాయిలను పూర్తిగా చెల్లిస్తేనే పథకాన్ని అమలు చేస్తామని వారు స్పష్టం చేశారు. ఇక దీనిపై సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం ఇప్పటికే కొంత మొత్తాన్ని విడుదల చేసిందని, ఈ నెలలోనే మిగిలిన బకాయిలను కూడా పూర్తిగా క్లియర్ చేస్తామని అధికారుల బృందం జేఏసీ నేతలకైతే తెలియజేశారండి. ఇక బకాయిల చెల్లింపులతో పాటు పథకాన్ని మరింత పటిష్టంగా మరియు పారదర్శకంగా మార్చేందుకు ప్రభుత్వం పలు సంస్కరణలు చేపడుతుంది. వాటిలో ముఖ్యంగా ప్యాకేజీ రేట్ల సవరణ అండి. ప్రస్తుత వైద్య ఖర్చులకి అనుగుణంగా వివిధ చికిత్సల ప్యాకేజీ రేట్లని సవరించాల్సి అయితే ఉంది. ఇక రెండవది అదనపు ప్రొసీజర్ల చేరికండి. ఆధునిక వైద్య విధానాలు, కొత్తగా అందుబాటులోకి వచ్చిన చికిత్సలని పథకంలో చేర్చనున్నారు. మూడవది ఎంప్యానల్డ్ ఆసుపత్రుల జాబితా అప్డేట్ అండి. కొత్తగా ప్రయాణ ప్రమాణాలు పాటిస్తున్నటువంటి ఆసుపత్రులను జాబితాలో చేర్చటం, ఇక సేవల్లో నాణ్యత లేని వాటిని తొలగించడం వంటి ప్రక్రియలు పూర్తి చేయనున్నారు. ఇక నాలుగవది వచ్చేసి ట్రస్ట్లో సభ్యుల నియామకం అండి. పథకం పర్యవేక్షణ నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన ట్రస్టులో సభ్యులని నామినేట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఐదవది వచ్చేసి ముఖ్యంగా పథకం విస్తరణ. ప్రభుత్వ రంగ సంస్థలు, సొసైటీలు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ సంస్థల ఉద్యోగులను కూడా ఈ యొక్క పథకం పరిధిలోకి తీసుకురావాలనేది ప్రభుత్వం భావనండి. ఇక ఈ పనులన్నీ కూడా ప్రస్తుతం పురోగతిలో అయితే ఉన్నాయని, వీటన్నింటిపై తుది నిర్ణయం తీసుకుని పథకానికి తుది ఆమోద ముద్ర వేయటానికి త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సంక్షేమంలో కీలక సమావేశం అయితే జరగనుంది. ఈ యొక్క సమావేశంలో వైద్యారోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి మరియు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పాల్గొని అన్ని అంశాలపై చర్చించి విధి విధానాలను ఖరారు చేయనున్నారండి. ముఖ్యంగా లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్ల ఆరోగ్య భద్రతకు సంబంధించిన ఈ పథకాన్ని ఈ నెలాఖరులోగా పునఃప్రారంభించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ధీమా వ్యక్తం చేశారు. అయితే ఈ సమావేశం విజయవంతమైతే ఏపీలో ఉద్యోగులు, పెన్షనర్లకు పూర్తి స్థాయిలో నగదురహిత వైద్యం అందుబాటులోకి వచ్చి వారి చిరకాల స్వప్నం అయితే నెరవేరనుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ పెన్షనర్ల చిరకాల వాంఛైన పూర్తి స్థాయి నగదురహిత వైద్యం త్వరలో సాకారం కానుంది. పెండింగ్ బకాయిల చెల్లింపు, ప్యాకేజీ రేట్ల సవరణ వంటి కీలక అడ్డంకులను అధిగమించేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందండి. ముఖ్యంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో ఉన్నత స్థాయి సమావేశం అనంతరం తుది విధి విధానాలు అయితే ఖరారు కానున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ విషయాన్ని మీ తోటి ఉద్యోగ పెన్షన్లకు షేర్ చేయండి. వారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ విషయాన్ని తెలుసుకొని. Thank you for watching.